హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సోమవారం కదా. నేను కాకాని తోటకు బయలుదేరాను ఫ్రెండ్స్. ఆల్రెడీ ఒక ఐదు వారాలు తిరిగాను. నా జీవితంలో అనుకున్నది నెరవేరింది. మళ్ళీ ఇంకొక ఐదు వారాలు పెట్టాను ఫ్రెండ్స్. ఇది లాస్ట్ వారం. ఈరోజు నీకు వీడియో పెట్టాలనిపించింది, అందుకని పెట్టాను ఫ్రెండ్స్. నాది యాక్చువల్గా తెనాలి. తెనాలి నుంచి కాకాని తోట వెళ్ళడానికి కొలకలూరులోంచి వెళ్తే short cut friends. Time save అవుతుంది, ట్రాఫిక్ కూడా తక్కువ ఉంటుంది. అందుకని అటువైపే వెళ్ళి వస్తుంటాను ఫ్రెండ్స్. నేను ఎప్పుడు వెళ్ళినా చలి చలిగా ఉంది, అయినా కూడా వెళ్తున్నాను. బ్యాక్ సైడ్ చూడండి ఫ్రెండ్స్, కొత్తగా చర్చి ఒకటి కడుతున్నారు, వెళ్ళే దారిలో ఉంటుంది. ఈ లోపల ఎంటర్ అవ్వగానే మనకి స్టాల్స్ ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇక్కడ ఫ్యాన్సీ ఐటమ్స్, బైబిల్స్, దేవుడికి సంబంధించిన లాకెట్స్ అవన్నీ అమ్ముతూ ఉంటారు ఫ్రెండ్స్. ఇది పాస్టర్ వాళ్ళ సమాధులు ఫ్రెండ్స్. లోపల అంతకుముందు పాస్టర్లు ఉంటారు, పాత వాళ్ళు, వాళ్ళ సమాధులు, చనిపోయిన వాళ్ళ సమాధులు ఫ్రెండ్స్. అక్కడ కూర్చొని అందరూ ప్రేయర్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏ బాధతో వచ్చారో ఆ బాధ చెప్పుకుంటారు ఫ్రెండ్స్. ఇది లోపలికి వెళ్ళే దారి ఫ్రెండ్స్. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. లోపల చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంతసేపు ఉన్నా ఉండాలనిపిస్తుంది ఫ్రెండ్స్. బయట మన బాధలు, అప్పులు ఏమీ గుర్తురావు ఫ్రెండ్స్. లోపల కూర్చుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆల్రెడీ ఈ వీడియో చూసిన వాళ్ళు, ఈ ప్లేస్ చూసిన వాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళు దయచేసి చూడండి, తెలుసుకుంటారు దీని గురించి. ఈ కుడివైపు కనిపిస్తుంది prayer hall friends. Prayer hall లోపల పాస్టర్స్ ఉంటారు. మనం ఏది బాధ చెప్తే అక్కడ ప్రేయర్ చేస్తారు మన గురించి. ఎంత చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ఎదురుగా కనిపించేది నేను ఇందా మీకు చెప్పిన సమాధులు ఫ్రెండ్స్. అక్కడ కూర్చొని ప్రేయర్ చేసుకుని ఏ బాధతో వచ్చారో ఆ బాధతో అక్కడ ప్రేయర్ చేసుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత ప్రశాంతంగా ఉందో. ఆ ఎదురు కనిపించేదే ఫ్రెండ్స్ అదంతా. అక్కడ చూడండి, ఒక అతను కూర్చొని మోకాళ్ళ మీద ప్రేయర్ చేస్తున్నాడు. ఇదే ఫ్రెండ్స్ చర్చికి రెండో పక్క ఫ్రెండ్స్. ఇది చర్చికి రెండో పక్క ఇది. ఇక్కడ ఇక్కడ సమాధుల దగ్గర కూర్చొని మోకాళ్ళ మీద కూర్చొని ఇలా ప్రేయర్ చేసుకుంటూ ఉంటారు. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇట్లా ఇలా అక్క వాళ్ళ సమాధులు ఉన్నాయి, అంతకుముందు పాస్టర్లు ఉన్నారు, వాళ్ళ చనిపోయిన వాళ్ళ సమాధులు ఉన్నాయి. ఇక్కడ ఇదంతా సమాధులకు సంబంధించిన ప్లేస్ ఫ్రెండ్స్. ఇక్కడ కూర్చొని మోకాళ్ళ మీద కూర్చొని ఏ బాధతో వచ్చామో ఆ బాధతో ప్రేయర్ చేసుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇందాక మీకు ప్రేయర్ హాల్ చూపించాను కదా, దానికి ముందు ఏసయ్య ఫోటో, పెద్ద ఫోటో ఉంటుంది ఫ్రెండ్స్. కాకాని తోట లోపలికి రాగానే ఎంట్రన్స్లో మనకు కనిపించేది ఇదే ఫ్రెండ్స్. ఫస్ట్ చాలా పెద్ద ఫోటో ఉంటుంది, చాలా దేదీప్యమానంగా ఉంటాడు దేవుడు. ఆ వెలుతురు వల్ల నీకు ఫేస్ వెలుతురు వల్ల నీకు ఫ్రీగా చూపించలేకపోతున్నాను, క్లియర్గా కనిపించట్లేదు. ఇవే సమాధుల దగ్గర లేడీస్ ఇటు పక్క కూర్చొని ప్రేయర్ చేసుకుంటూ ఉంటారు, జెంట్స్ ఇటు పక్క కూర్చొని ప్రేయర్ చేసుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళు ఏ బాధతో వచ్చారో, ఏ సమస్యలతో వచ్చారో ఇక్కడ చెప్పుకొని ప్రేయర్ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇది ప్రేయర్ హాల్ నుంచి, ప్రేయర్ హాల్ అని చెప్పాను కదా, దానిలోంచి బయటకు వచ్చినప్పుడు ఎంట్రన్స్ ఫ్రెండ్స్ ఇది. ఇటు సైడు మీకు లెఫ్ట్ సైడ్లో బైక్ల మీద వచ్చేవాళ్ళు ఇక్కడ పక్కన లెఫ్ట్ సైడ్లో స్టాండ్ ఉంది, ఆ స్టాండ్లో పెట్టుకొని ఈ గేట్లోంచి లోపలికి ఇలా రావచ్చు ఫ్రెండ్స్. ఇటు కొంచెం ముందుకు రాగానే ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో క్యాంటీన్ కనబడుతుంది ఫ్రెండ్స్. క్యాంటీన్లో మీకు టిఫిన్లు ఏమైనా కావాలంటే చేయొచ్చు. వాటర్ సప్లై మాత్రం చాలా పర్ఫెక్ట్గా చేయించారు ఫ్రెండ్స్. అక్కడ ఒక లేడీ వాటర్ పడుతుంది చూడండి, ఇవన్నీ కుళాయిలే ఫ్రెండ్స్, మొత్తం వాటర్ కుళాయిలు, ఇవన్నీ వాటర్ ట్యాప్స్. ఎన్ని వేల మంది వచ్చినా ఇబ్బంది పడకుండా అన్ని వసతులు చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడే ఎంతసేపు అని ఉండిపోవాలనిపిస్తుంది అక్కడ చూడగానే, అంత ప్రశాంతమైన ప్రదేశం ఫ్రెండ్స్ అది. చాలామంది వచ్చి చూసే ఉంటారు, చూడని వాళ్ళ గురించి వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్, వాళ్ళు తెలుసుకుంటారని. ఆ ఎదురు కనిపించే కూడా మొత్తం వాటర్ ట్యాప్స్ ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా వాటర్ ట్యాప్సే. ఇందాక చర్చికి ఒక దారి చూశారు కదా, ఇది రెండో దారి ఫ్రెండ్స్. ఆ చర్చి పక్కన రైట్ సైడ్లో కనిపించేదంతా చర్చి ప్రాంగణం, ఇదంతా దారి ఫ్రెండ్స్. ఆ లోపల పక్కే ఉంటుంది ఇదంతా కూడా. ఇదొక దారి, ఇందాక చూసింది ఒక దారి ఫ్రెండ్స్. ఇది లోపల మన ప్రేయర్ చేసుకునే హాల్ ఫ్రెండ్స్. ఇదంతా మనం మన మహిమగల దేవుని ముందు మోకాళ్ళ మీద ప్రార్థించి మన సమస్యలు చెప్పుకునే ప్లేస్ ఫ్రెండ్స్ ఇది. ఆయన చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాడు, ఎలా తేజరిల్లుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. నేనేంటి నాకేంటి అని గర్వపడే వాళ్ళందరూ ఆయన ఒకసారి కళ్ళతో చూడండి ఫ్రెండ్స్. మనం ఏ పాటి వారం ఫ్రెండ్స్ ఆయన ముందు. ఈ లోక సుఖాలకి అలవాటు పడి మనం విర్రవీగుతున్నాం ఫ్రెండ్స్. ఆయనతో రెండు కళ్ళతో ఒక్కసారి చూశారంటే మన గర్వం మొత్తం అణిగిపోతుంది ఫ్రెండ్స్. మన చేసిన తప్పులు మొత్తం మనకి గుర్తొస్తాయి ఫ్రెండ్స్. ఆయన ముందు మోకాళ్ళ మీద కూర్చొని ప్రార్థించాలనిపిస్తుంది ఫ్రెండ్స్. తెలియ మనకు తెలియకుండానే మనకు ఏడుపు వచ్చేస్తుంది ఫ్రెండ్స్ అక్కడ కూర్చొని ప్రార్థిస్తున్నప్పుడు. నాకు అనుభవం జరిగింది ఫ్రెండ్స్, అందుకని మీకు మీతో పంచుకుంటున్నాను ఇవన్నీ.
మనం ఏ పని మీద, ఏ బాధతో, ఏ సమస్యతో వెళ్తామో తప్పకుండా అది నెరవేరుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా నీతిమంతులుగా ఉండి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, తప్పుడు కార్యాలు ఏం చేయకుండా మొక్కుకోండి, నెరవేరుతుంది. Praise the Lord.